ఈరోజు సాక్షి పేపర్లో ప్రచురితమైనటువంటి బోగస్ సర్టిఫికేట్లు అనేసి తప్పుడు వార్తలు రాయడము, ఏదో ఒక నాయకుడిని బ్లేమ్ చేసే విధంగా ఈ యొక్క బ్లూ మీడియా అదే పని పెట్టుకొని ఈ 10 నెలల కాలంలో కూడా ఏ ఒక్కటి వార్త రాసినా దాంట్లో ఎంత మాత్రం నిజం లేకుండా ఏదో ఒకటి బురద చల్లాలనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క బ్లూ మీడియాలో పనిచేస్తున్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు గతంలో పరిపాలించినటువంటి పాలకుల చెంతన వాళ్ళ తొత్తులుగా పనిచేస్తూ ఈరోజు పనపాకంలో ఒక వార్త పెట్టడం జరిగింది. నేను వీళ్ళందరినీ ఒకే మాట అడగదలుచుకున్నా, గత 5 సంవత్సరాల్లో సర్టిఫికెట్లు తీసిచ్చింది ఎవరు? ఇప్పుడు జరుగుతున్నటువంటి పాలనలో అవన్నీ కూడా తప్పులు చేస్తున్నారనే ఒక ఉద్దేశంతో ఇప్పుడు వీటన్నిటిపైన ఒక ఎంక్వైరీ వేసి పారదర్శకంగా ఎవరైతే నిజమైన ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళకే ఇవ్వాలా ఈ పెన్షన్లు అనే ఉద్దేశంతో ఈరోజు స్టేట్ వైడ్గా కూడా మన నాయకుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు చంద్రగిరి మండలంలో, చంద్రగిరి నియోజకవర్గం కాదు, రాష్ట్రం పూర్తిగా కూడా గత ప్రభుత్వంలో చేసినటువంటి, ఇప్పుడు మనం ఇక్కడే చూస్తున్నాం, ఎం కొంగరవారిపల్లి సర్పంచ్, సర్పంచ్ భర్తకి ఎటువంటి అంగవైకల్యం లేకపోయినా కూడా వాళ్ళకి సర్టిఫికేట్లు ఇచ్చి పెన్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇటువంటివన్నీ కూడా ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చినాక అవన్నీ బయట పెట్టి ఇటువంటి బోగస్ పూర్తిగా ఏరివేయాలనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపడతా ఉంటే, ఇప్పుడు ఈ బ్లూ మీడియా పనిచేస్తున్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇటువంటి తప్పుడు వార్తలు రాయడం మానుకుంటే మంచిది. రెండోది మళ్ళీ కూడా చెప్తున్నాం, గతంలో ఏది ఇసుక కావచ్చు, గ్రావెల్ కావచ్చు, ఏది కూడా ఎవరైతే ఉంటారో వాళ్ళే దోచుకోవడం జరిగింది. ఈరోజు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు ఫ్రీ ఇసుక అని చెప్పినాక ఎవరైతే ఇండ్లు కట్టుకుంటా ఉంటారో, ఎక్కడైతే రోడ్డు వర్కులు జరుగుతున్నాయో అక్కడ ఇసుక తోలుకుంటా ఉంటే కూడా దాన్ని కూడా ఒక వార్తగా ప్రచురించి ఈరోజు ఇవన్నీ కూడా ఒక పని పెట్టుకొని చేయడం జరుగుతూ ఉంది. మేము మీకు ఒకటే తెలియపరుస్తున్నాం, ఏదైనా నిజముగా ఒక తప్పు జరుగుంటే దాన్ని ఎత్తి చూపిస్తే ఇప్పుడు పరిపాలిస్తున్నటువంటి మా నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, సరిదిద్దుకునే దానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాని తప్పుడు వార్తలు రాసి జనాలు ఏదో మభ్య పెట్టడం ఇది మంచి పద్ధతి కాదని మేము తెలియపరచుకుంటున్నాం.